నమస్కారం ఆరోగ్య ప్రియులారా. మన పూర్వీకులు భజనలు, కీర్తనలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారు. ఎందుకు అలా చేసేవారో ఎప్పుడన్నా ఆలోచించారా? మరి భజనల వెన్నుక దాగి ఉన్న ఆరోగ్య రహస్యాలను తెలుసుకుందాం. ముందుగా భజనలు అంటే కేవలం పాడటం, మంత్రాలు జపించడం మాత్రమే కాదు. భజనలు పాడుతూ చప్పట్ల కొడుతున్నప్పుడు అది ఒక రకమైన అక్యుప్రెషర్లా పనిచేస్తుంది. మన చేతుల్లో అనేక ఒత్తిడి బిందువులు ఉంటాయి. అవి శరీరంలోని వివిధ అవయవాలతో సంబంధం కలిగి ఉంటాయి. చప్పట్లు కొట్టడం ద్వారా ఆ బిందువులు ఉత్తేజితమ రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఫలితంగా మన ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉంది. అంతేకాదు, భజనలు పాడటం వల్ల మన శ్వాసకోశ వ్యవస్థకు కూడా మంచి వ్యాయామం లభిస్తుంది. పాడుతూ తీసుకునే లోతైన శ్వాసల వల్ల ఊపిరితిత్తుల సామర్థ్యం పెరుగుతుంది. రక్తంలో ఆక్సిజన్ స్థాయిలు మెరుగుపడతాయి. దీని వల్ల శక్తి స్థాయిలు పెరిగి మొత్తంగా ఆరోగ్యంగా ఉండే అనుభూతి కలుగుతుంది. భౌతికపరంగా, మానసికంగా భజనలు ఒత్తిడిని తగ్గించడానికి, మనసును ప్రశాంతంగా ఉంచడానికి శక్తివంతమైన సాధనాలు. పాటలోని పునరావృత స్వభావం మనల్ని ధ్యాన స్థితికి తీసుకెళ్తుంది. తద్వారా మనసు ప్రశాంతంగా మారి ఆందోళన తగ్గవుతుంది. నేటి వేగవంతమైన ప్రపంచంలో భక్తి పారవశ్యంలో మునిగి తేలడానికి కొన్ని నిమిషాలు కేటాయించడం వల్ల మనసుకు, శరీరానికి ఉత్సాహం కలుగుతుంది. ఇక ఆధ్యాత్మిక కోణం గురించి మాట్లాడుకుందాం. భజనలు అనేవి భక్తిని వ్యక్తపరిచే, ఉన్నత శక్తితో అనుసంధానమయ్యే ఒక మార్గం. ఈ అనుసంధాన భావన మనకు లోతైన ప్రశాంతతను, జీవిత లక్ష్యాన్ని అందిస్తుంది. ఇతరులతో కలిసి భజనలు చేసినప్పుడు అది సామాజిక భావనను, సమూహంలో భాగమనే అనుభూతిని పెంపొందిస్తుంది. ఇది మానసిక ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. మరి భజనలను మన దినచర్యలో ఎలా చేర్చుకోవచ్చు? చాలా సులభం. రోజులో కేవలం 10 నిమిషాలు ఈ అభ్యాసానికి కేటాయించండి. ప్రశాంతమైన ప్రదేశం ఎంచుకోండి. కళ్ళు మూసుకుని మీకు నచ్చిన సులభమైన కీర్తన లేదా పాటతో ప్రారంభించండి. మీరు ప్రొఫెషనల్ సింగర్ అవ్వనవసరం లేదు. ముఖ్యమైనది మీ హృదయాన్ని, మనసును ఈ ప్రక్రియలో నిమగ్నం చేయడం. నిలకడగా ఉండటం చాలా ముఖ్యం అని గుర్తుంచుకోండి. కాలక్రమేణా మీ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని గమనిస్తారు. అంతేకాకుండా ఇది మన గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని, మన పూర్వీకుల జ్ఞానాన్ని గౌరవించే అద్భుతమైన మార్గం. కాబట్టి భజనను రోజువారీ అభ్యాసంగా చేసుకుందాం. ఇది మన ఆధ్యాత్మిక సంబంధాన్ని బలపరచడమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది.
భజనలను మన జీవితాల్లో భాగం చేసుకుని అవి తెచ్చే ఆనందాన్ని, ఆరోగ్యాన్ని అనుభవిద్దాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయడం, షేర్ చేయడం, మరింత ఆరోగ్యం, వెల్నెస్ చిట్కాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఆరోగ్యంగా ఉండండి, పాడుతూ ఉండండి. బస్.